అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. గాలివీడు గ్రామం శెట్టివారిపల్లిలో తిరుమల వాస్తవ్యులైన కృష్ణదాసు గారి గురువు గారి స్వాముల గురుస్వాముల ఆధ్వర్యంలో పద్మావతి శ్రీనివాసుల అభిషేకం కళ్యాణ మహోత్సవం రంగరంగ వైభవంగా జరిగింది. చూసి తరించండి.
పార్వతీ పరమేశ్వరౌ.
ఓం సూక్తిం సమగ్రయతనః
సుజమేవ లక్ష్మీః
శ్రీరంగరాజమహిషీం మధురైకటాక్షైః
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదహానస్కృణ్వనోతిస్థేదసాదనం.
ఓం
శ్రీ మహాగణాధిపతయే నమః.
ఆవాహయామి.
ఆవాహనం సమర్పయామి.
నవరత్నగజతి సింహాసనం సమర్పయామి.
వినాయక స్వామి.
మహాగణాధిపతే కొంచెం తీసుకో. పాదయోః పాద్యం సమర్పయామి అంటే పాదాలు భావన. సమర్పయామి అంటే అక్కడే ఉండాలి. మనం తీసుకుంది. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
పాదయోః పాద్యం సమర్పయామి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఓం శ్రీ మహాగణ ఓం
ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః.
ఓం
గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం వకువాహనాయ.
ఓం దీపం కాంచనపాత్రస్థం నవగోకృతసాధితం అర్పయామి మహాధ్యాంతాగజ పంచాశ సన్నిభం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి. మహానైవేద్యం మహానైవేద్యం గుడశకలం నివేదయామి. నివేదనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆచమనీయానంతరం దక్షిణ సహిత తాంబూలం సమర్పయామి.
భోగీఫలం మహద్దివ్యం నాగవల్యాదలయుతం కర్పూరచూర్ణేన సంయుక్తం.
దక్షిణ సహిత తాంబూలాన్ని సమర్పయామి. తాంబూలానంతరం వేదోక్త ఆనంద కర్పూర నీరాజనం నారికేలం సమర్పయామి.
క్షయకారకాः.
పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం ధ్యాయేత్ సత్వగుణాతీతం గుణత్రయ సమన్వితం లోకనాథం త్రిలోకేశం కౌస్తుభాభరణం హరిం పీతాంబరం నీలం వర్ణం శ్రీవత్స పరిభూషితం గోవిందం గోకులానందం బ్రహ్మార్ధైరపి పూజితం.
సర్వ జగన్నాథాయ
సర్వ జగన్నాథాయ
పూజావసానకం
వత్పూజావసానకం తావత్వం
తావత్వం ప్రీతిభావేన ప్రతిమయా శిరో భవ వరదో భవ సుముఖో భవ
ప్రీతిభావేన ప్రతిమయా శిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ
ప్రసన్నో భవ అవకుంఠితో భవ
అవకుంఠితో భవ.
ఆసనం సమర్పయామి. ఇప్పుడు పర్లేదు. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం నోటి దగ్గర చూపించి ముందర వదిలేయి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణి శ్రీ పద్మావతి దేవతాభ్యో నమః. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః చేతులకి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. నోటి దగ్గరగా చూపించి ముందర వదిలేయి. శుద్ధోదక స్నానం సమర్పయామి. లక్ష్మీరమణ గోవింద.
యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాదు భేషజం శం నో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శం నో మిత్రః శం వరుణః భవత్పర్యమాం శం నో ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మా
భవం విశ్వతో భూత్వా
అత్యతిష్ట దశాంగుళం
పురుష ఏవేదగం సర్వం
యద్భూతం యచ్చ భవ్యం
ఉతామృతత్వశేషానః
తన్నేనాతిరోహతి
ఏతావానస్య మహిమా
అతో ధ్యాయాగుచ్చ పురుషః
జ్ఞాతా అజాయతః.
తస్మాదశ్వా అజాయంత.
తస్మాదశీరః.
నామాని కృత్వాభివదన్యదాస్తే.
పురస్తాద్యముదాజహారః.
చక్రః ప్రవిద్వాన్ ప్రతిచక్రజः.
తమేవం విద్యానమృత ఇహ భవతి.
నాన్యః పందా అయనాయ విద్యతే.
లక్ష్యం
బ్రహ్మా వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం.
తదేవ
లగ్నం సుదినం తదేవ.
ప్రభాసాం యశసాం జ్వలంతీం
శ్రియం శ్రియం లోకే
దేవదుష్టాముదార.
తాం పద్మినీం వృద్ధిం దదాతు మే.
శక్తిపాసాం బలాం జ్యేష్ఠామలక్ష్మీం నాశయామ్యహం.
అభూతిమదమృద్ధిం చ సర్వానిర్నుధ మే.
పుత్రాః స్వయం శ్రీదేవ దేవతా.
పద్మాసనే పద్మవోరో పద్మాక్షే పద్మసంభవే.
మాం భజస్వ పద్మాక్షి येन సౌఖ్యం లభామ్యహం.
అశ్వదాయే చ గోధాయే ధనధాయే మహాధనే.
ధనం మే జుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే.
పుత్రపౌత్రధనం ధాన్యం అశ్వశ్వాజా విగోరదం.
భవసి మాతా ఆయుష్మన్.
మాత్సర్యం న లోభో నాశుభామతిః.
భవంతి కృతపుణ్యాని.
శ్రీ విష్ణుః కమలవాసిని విశ్వమాతః.
క్షీరోదదే కమలకోమల గర్భగౌరీ.
లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే.
సత్యమవాదిశం తన్మామావి
తద్వక్తారమాభి ఆవిర్మాం ఆవిర్వక్తారం.
ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం.
విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం.
విశ్వత
దేహమాపాదతలమస్తకః. తస్య
మధ్యే వహ్నిషు
గేయగం తత్సగేయగం.
సగేయగం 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 ఇతి పవిత్రాణం.
తత్సగేయగం
ఓం సహనావతు
సహనో భునక్తు
వీర్యం కరవావహై
తేజస్వినావధీతమస్తు
మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. భూతం వదిష్యే. ఓం ఆనందం గుడి పక్కన.
స్వస్వాయ విభోరదం భగవగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్రో బృహస్పతిః సర్వం ధనమత్సుతే రాజాధిరాజాయ ప్రసన్నసాహినే నమో వయం why శ్రవణాయ బ్రహ్మ.
పార్వతీ సహితుడైనటువంటి పరమశివుడు శివతాండవం నృత్యం చేస్తూ ఉంటాడు. కేలీలోల వినోదంలో ఉన్నప్పుడు పరమశివుడిని ప్రార్థన చేసినా కూడా పరమశివుడు పైకుండు పోవుగా కానీ శాపం పెడతాడు. వైకుంఠం మీద యోగ నిద్రారతుడై ఉన్నటువంటి భూ కారుణ్య లక్ష్మిగా రామాని కృత్వా. సహస్రధార చూపించిన విష్ణుమూర్తి చూపించు. అమ్మా చూడండి పద్మాకారం, దీన్ని స్నపనం అంటారు. ఇది చూడాలంటే 1,00,000 రూపాయలు కావాలి మీరు కొండపైన.
విశ్వతో భూత్వా అధ్యతిష్ఠ దశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యజ్జభవ్యం పురామృతత్వస్యేశానః యదన్యేనాభిరోహతే. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం
కృపాహంకార నిర్వాహణ వైదేహీ రమణ ధనంజయ జయ వ్యాపార పాణి లక్ష్మణోని దివ్య కరుణ మనోహరణ ప్రభో లక్ష్మీ రమణ
స్వామి ఇలా పట్టుకోమని స్వామి.
స్వామి
ఓం శ్రీ కళ్యాణ శ్రీనివాసమూర్తి స్వామి దేవతాభ్యో నమః. కంకణం కళ్యాణ కంకణ ధారణం కరిష్యే.
ఆయుష్యమగ్రియం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. గోట్ మేడం గురుస్వామి మాట్లాడకండమ్మా తల్లి, పుణ్యం రావాలి.
బెల్లం పెడుతున్నారు. మాంగళ్య ధారణ జరుగుతుంది. మనకు పెళ్లి అయితే ఏం చెప్తామమ్మా? మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా అంట. గోవింద వినబడలేదు. గట్టిగా, సంతోషంగా, ఉల్లాసంగా గోవింద గోవింద గోవింద. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చ అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. లక్ష్మీరమణ గోవింద గోవింద. పోనే పో, పో, అట్ట పో. పో, అట్లా పో నాయనా. కానీ కానీ టైం అవుతుంది. గోవింద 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 గోవింద.
గాతం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతవేషదం షణ్ణో అస్తు ద్విపదే చతుష్పదే. ఓం శ్రీ పద్మావతి సమేత కళ్యాణ శ్రీనివాసమూర్తి స్వామి దేవతాభ్యో నమః. మధుపర్కం నివేదయామి. అందరూ తలా చేపట్టి.